raviteja puri jagannadh ఆ స్టార్ హీరోయిన్ కాళ్ళు మొక్కిన raviteja puri jagannadh కారణం ఏంటి? స్టార్ హీరో అయిన mass Maharaja Raviteja, star director Puri Jagannadh ఆ హీరోయిన్ కాళ్ళు మొక్కుతారా? అయితే ఆ హీరోయిన్ వీళ్ళకంటే సీనియర్ కూడా కాదు, వీరికంటే చిన్నదే. అయితే అలాంటి ఆ హీరోయిన్ కాళ్ళు ఈ ఇద్దరు స్టార్స్ ఎందుకు కాళ్ళు మొక్కుతారు అనేది చాలామందికి అర్థం అవ్వడం లేదు. అయితే puri jagannadh, raviteja ఇద్దరు కాళ్ళు మొక్కే ఆ హీరోయిన్ ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. స్టార్ director puri jagannadh ఓ ఇంటర్వ్యూలో పాల్గొని anushka గురించి సంచలన కామెంట్లు చేశారు. చాలామందికి anushka అంటే కొద్ది వరకు మాత్రమే తెలుసు, కానీ ఆమె వ్యక్తిత్వం చాలా మంచిదట. ఇక ఈ విషయాన్ని స్వయంగా puri jagannadh ఓ ఇంటర్వ్యూలో బయటపెట్టారు.
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు వెంటనే తెలుసుకోండి. తెలుగులో మొట్టమొదటిసారిగా అన్ని తెలుగు మరియు ప్రపంచంలో జరుగుతున్న వార్తలను ప్రతిక్షణం సులభంగా తెలుసుకోండి.
Telugu stop dot com.
Telugu stop dot com.
Please download Telugu stop dot com.
Telugu stop dot com app download చేసుకోండి.
Telugu stop dot com app download చేసి.
ఆయన ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ హీరోయిన్ anushkaని చాలామంది ఇండస్ట్రీలో ఉన్నవాళ్ళు మంచిది అంటూ ఉంటారు, కానీ ఆమె ఎంత మంచిదో దగ్గరగా ఉండి ఆమె వ్యక్తిత్వాన్ని చూస్తేనే అర్థమవుతుంది. ఇక మేం ఆమెను ఎంతలా గౌరవిస్తామంటే నేను, చార్మి, raviteja ఆమె కనిపించినప్పుడల్లా ఆమె కాళ్ళకి దండం పెట్టి ఆమె ఆశీర్వాదాలు తీసుకుంటాం. అంతలా anushka అంటే గౌరవం మాకు. అంతేకాదు, ఆమెను మేము పేరు పెట్టి కాకుండా అమ్మ అమ్మ అని పిలుస్తాం. ఇక మేము ముగ్గురం ఆమె కాళ్ళకి దండం పెట్టడానికి ప్రధాన కారణం anushkaలో ఉన్న కొన్ని గుణగణాలు అయినా మాకు రావాలి అని మా ఉద్దేశం. అందుకే ప్రతిసారి అలా చేస్తామంటూ puri jagannadh చెప్పుకొచ్చారు. అయితే ఆ ఇంటర్వ్యూలో మాట్లాడిన దానికి సంబంధించిన వీడియో ప్రస్తుతం నెట్టింట్లో చక్కర్లు కొడుతుండటంతో నటి anushkaని స్టార్ హీరో, డైరెక్టర్, హీరోయిన్ అయినా వీళ్ళు ముగ్గురు అమ్మలా చూస్తారా? అంతేకాదు ఆమె కాళ్ళు కూడా మొక్కుతారు అంటే anushka క్యారెక్టర్ ఎంత మంచిదో అర్థం చేసుకోవచ్చు అంటూ ఆమె అభిమానులు సంబరపడిపోతున్నారు. ఇక ఈ మధ్యనే anushka miss Shetty mister Polishetty అనే సినిమాతో హిట్ కొట్టింది.
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లోకల్ తెలుగులో మొట్టమొదటిసారిగా జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తలతో పాటు మీ స్థానిక నగరం, జిల్లా, మండలం, ఊరు అన్ని వార్తలు, వీడియోస్ ఎప్పటికప్పుడు ఒకే క్లిక్తో చూసేయండి. మీ చుట్టుపక్కల పరిసరాల్లో, మీ ఏరియాలో మీకు తెలిసిన వారికి సంబంధించిన సమాచారం కోసం మా యాప్ ద్వారా పూర్తి లోకల్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే సౌకర్యం కలదు. అందుకోసం మీరు చేయాల్సిన పని మా యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఉచిత వార్తలు ఆనందించడమే.